దేశంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బతికి బట్ట కడుతుందా అనేది ఇప్పుడు ప్రశ్న. ఈ భారతదేశాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 54 ఏళ్ల పాటు పాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ ఇప్పుడు పతనం అవుతుందా అన్నది అందరికి కలుగుతున్న సందేహం. ఎందుకంటే ఈరోజు చూస్తే కాంగ్రెస్ పార్టీ రాను రాను దాని ఉనికిని కోల్పోతుంది. ఇక్కడ 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో కూడా బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది కేంద్రంలో. అలాగే 2024లో కూడా బీజేపీ అధికారంలోకి వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ రాను రాను ఉనికిని కోల్పోతుంది అనడానికి కారణం ఈ బీజేపీ ఎదుగుదలని ఎక్కడ కాంగ్రెస్ ఆపలేకపోతుంది. ఇది నిజం. 2014 నుంచి 2024 వరకు ఈ 10 ఏళ్లలో కాంగ్రెస్ తగ్గి కాస్త పెరిగింది. ఇప్పుడు చూస్తే మనం గమనించాల్సిన విషయం, 2024లో మొన్న జరిగిన ఎన్నికల్లో బీజేపీ తన సొంతంగా 240 సీట్లను గెలుచుకుంది. కాంగ్రెస్ 99 సీట్లను గెలుచుకుంది. అయితే 2019తో పోల్చుకుంటే కాంగ్రెస్ కాస్త పెరిగింది. 2019లో అయితే 52 సీట్లు మాత్రమే తెచ్చుకున్న కాంగ్రెస్ 2024కు వచ్చేసరికి 99 సీట్లు వచ్చాయి. ఓకే, దీనికి కాంగ్రెస్ ప్రతిభ లేకపోతే బీజేపీ తన చేతులారా చేసుకుందా అనేది కూడా ఒక ప్రశ్న. తర్వాత జరిగిన ఎన్నికల్లో, రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో చూస్తే ఈరోజు పరిస్థితి ప్రకారం 14 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. మూడే మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఈరోజు అధికారంలో ఉంది. మొత్తం 28 రాష్ట్రాలు భారతదేశంలో, 8 కేంద్రపాలిత ప్రాంతాలుంటే అందులో 14 చోట్ల బీజేపీ అధికారంలో ఉంది, 3 చోట్ల మాత్రమే కాంగ్రెస్ అధికారంలో ఉంది.
ఇక ఈ కాంగ్రెస్ నాకు తెలిసి పాత రోజుల్లో చాలా వరకు ఒక టీం ఉండేది, చాలా స్ట్రాంగ్గా ఉండేది. ఏవి డిస్టిక్ కమిటీలు కావచ్చు, స్టేట్ కమిటీలు కావచ్చు, అదేవిధంగా ప్రతి కమిటీ కూడా స్ట్రాంగ్గా ఉండేవి. ఈరోజు ఆ కమిటీలన్నీ కూడా అంత స్ట్రాంగ్గా లేవు, అంత స్ట్రాంగ్ వేయలేకపోతున్నారు. అది ఎక్కడ లోపం అనేది అర్థం కావడం లేదు. ఒక పక్క సోనియా గాంధీ కావచ్చు, ఒక పక్క రాహుల్ గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, ముగ్గురు గాంధీలు ఎవరు కూడా పార్టీని దేశంలో బాగా స్ట్రెంగ్తన్ చేయడానికి ఏ స్టెప్స్ తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు అర్థం కావడం లేదు. అయితే ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే గుజరాత్లో మన ఏప్రిల్ 8, 9 తేదీల్లో వాళ్ళు నిర్వహించిన మీటింగ్ సిడబ్ల్యూసి చాలా వరకు మంచి విషయాలపై చర్చించారు. చర్చించిన విషయాలు ఎంతవరకు అమలు చేస్తున్నారు అనేది చాలా ముఖ్యం. చర్చించడం అందరూ చర్చిస్తారు, కానీ అమలు చేయడం ముఖ్యం. ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు 24లో కాంగ్రెస్ 99 సీట్లు గెలిస్తే మళ్ళీ 29కి వాళ్ళు అధికారాన్ని చేజిక్కించుకునే పరిస్థితిలో ఉన్నారా అంటే సందేహమే. ఎందుకంటే ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి 25లో bihar లో ఎలక్షన్ ఉంది, bihar లో ఎలక్షన్ ఉంది. bihar లో పరిస్థితి ఇప్పుడు ఏంటంటే అక్కడ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది, ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. అయితే ఇప్పుడు వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి golden chance, Waqf amendment bill మీద నితీష్ సపోర్ట్ చేయడంతో అక్కడ దాదాపు 18% ఉన్న ముస్లిమ్స్ నితీష్కి వ్యతిరేకంగా ఉన్నారు. అయితే ఈ టైంలో అక్కడ స్ట్రెంగ్తన్ అవ్వడానికి కాంగ్రెస్కి అవకాశం ఉంది. దానికోసం ఏ స్టెప్స్ తీసుకుంటున్నారు, ఎలాంటి స్టెప్స్ తీసుకుంటున్నారు, ఏ విధంగా పనిచేస్తున్నారు, వాళ్ళు జిల్లా స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, వీళ్ళు అనుకున్న అజెండాని ఎలా పంపించగలుగుతున్నారు. వీళ్ళకి IT cell కూడా అంత స్ట్రాంగ్గా లేదు బీజేపీతో కంపేర్ చేసుకుంటే. బీజేపీతో కంపేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకున్న IT team కావచ్చు, వాళ్ళకున్న స్ట్రెంగ్త్, మెయిన్ స్ట్రెంగ్త్ అదే. కానీ ఇక్కడ సోషల్ మీడియా కూడా పెద్ద స్ట్రాంగ్గా లేదు కాంగ్రెస్. ఇవన్నీ కూడా స్ట్రాంగ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ నిరంతరం ఇప్పుడు వీళ్ళు 20 24 నుంచి 29 ఎలక్షన్ లోపు వీళ్ళకి ఇమీడియట్గా bihar ఎలక్షన్ వస్తే 26లో మళ్ళా వాళ్ళకి 26లో రాగానే అస్సాం ఉంది, కేరళ ఉంది, తమిళనాడు ఉంది, వెస్ట్ బెంగాల్ ఉంది. ఈ మూడు కూడా 26లో ఎలక్షన్లు జరుగుతాయి 2026లో. సో ఇవి కరెక్షన్ చేసుకుంటూ పోవాలి. నాకు తెలిసి ఇప్పుడు ప్రజెంట్ అయితే bihar, అదేవిధంగా అస్సాము, కేరళ, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ ఈ ఈ ఈ మొత్తం ఈ 5 స్టేట్లలో ఒక 2 చోట్లైనా కాంగ్రెస్ తన ప్రభావాన్ని చూపకపోతే ఉనికిని కోల్పోయే పరిస్థితి ఉంది. దీనికోసం ఏం చేయాలి? సేమ్ టైం మిగిలిన రాష్ట్రాల్లో బలోపేతం అవ్వడానికి ఏం చేయాలి అనే దానికి ఏం ప్రణాళిక తీసుకున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఇప్పటివరకు లేదు. వాళ్ళకి అలాంటి ఆలోచన లేదు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే వక్ఫ్ బోర్డు బిల్లు వచ్చినప్పుడు మన పార్లమెంట్లో ప్రియాంక గాంధీ హాజరు కాకపోవడం అంటే ప్రజల్లో ఒక నిర్లక్ష్యం, నాయకుల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉండేది ముగ్గురు గాంధీలు, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ. వీళ్ళ ముగ్గురు కలిసి చేస్తే తప్ప ఈరోజు మోడీని ఎదుర్కోవడం చాలా కష్టం. అలాంటప్పుడు వీళ్ళల్లో ఏ కారణం చేతైనా సరే ఇలాంటి ముఖ్యమైన బిల్లు పార్లమెంట్కి వచ్చినప్పుడు కానివ్వండి, ఇంకేదైనా సందర్భంలో కానివ్వండి, వాళ్ళ యొక్క రిప్రజెంటేషన్ అక్కడ లేనప్పుడు నాయకత్వంలో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, వాళ్ళ పట్ల ఒక చులకన భావం ఏర్పడే అవకాశం ఉంది. ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వకూడదు. ఇప్పుడు వాళ్ళు ఈ జరగబోయే 25లో జరగబోయే bihar ఎలక్షన్ కావచ్చు, 26లో జరగబోయే అస్సాం ఎలక్షన్ కావచ్చు, కేరళ, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ వీళ్ళు కానివ్వండి, ఇండియా కూటమి కానివ్వండి, బాగా పనిచేయాలా. వీళ్ళ కూటమి గెలిచినప్పుడు వీళ్ళ సీట్లు పెంచే అవకాశం ఉండాలి. ఓన్లీ కూటమిలో వాళ్ళ భాగస్వామ్యం గెలిస్తే కాదు, వీళ్ళు కూడా స్ట్రెంగ్తన్ కావాలా, వీళ్ళ యొక్క సీట్లు కూడా పెరగాలి. ఎప్పుడైతే వీళ్ళ స్ట్రెంత్ అయితే ఎప్పుడు పెరగద్దో, వీళ్ళ నాయకత్వం ఎప్పుడు పెరగద్దో, అప్పుడు ఖచ్చితంగా అక్కడున్న ప్రజలకి నమ్మకం కలిగే అవకాశం. అది కానీ చేయకపోతే 29లో నాకు తెలిసి వీళ్ళ ప్రభావం ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ముగ్గురు గాంధీలు కలిసి మొన్న ఏదైతే గుజరాత్లో మీరు తీసుకున్న నిర్ణయాలు తూచా తప్పకుండా పాటించి ఈ కాంగ్రెస్ని బతికించాల్సిన అవసరం. సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ని మీరు బలోపేతం చేస్తే కాంగ్రెస్ వైపు నడవడానికి ఎంతోమంది ఉన్నారు. ముస్లిమ్స్ కానివ్వండి, క్రిస్టియన్లు, ఓబీసీలు. ఒకప్పుడు కాంగ్రెస్కి ఓబీసీలు బలం, ఈరోజు ప్రాంతీయ పార్టీల వైపు వాళ్ళు నడుస్తున్నారు. ఇది అందరూ కూడా గమనించాలా. కొన్ని చోట్ల ప్రాంతీయ పార్టీలు వల్ల కూడా కాంగ్రెస్ నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కోఆర్డినేట్ చేసుకొని ఒక ప్లాన్ ప్రకారం బాగా కష్టపడితే తప్ప కాంగ్రెస్ బతికి బట్టకట్టే పరిస్థితి లేదు.
ఓకే.